Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు ఇలా పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ఏంటో ఎంత కష్టపడి ఇష్టపడి స్టోరీ ఇస్తున్నా కూడా వ్యూస్ 1000 దగ్గరే ఆగిపోతున్నాయి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రేయ్ ఏం చేసావురా, ఏంటి ఈ పని? నాకు సిరప్ తాగించావా, లేకపోతే ఆ సిరప్తో నాకు నా చీరకు స్నానం చేయించావా అంటూ బెడ్ మీద నుంచి లేచి శారీకి బ్లౌజ్కి మొత్తానికి అయిన సిరప్ని విదిలించుకుంటూ ఉంటుంది కష్టంగా. శరీరం అంతా కూడా అతడు పోసిన షుగర్ సిరప్ పడటంతో బంక బంకగా అవుతూ తనకి కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఎంత చేసినా కూడా ఆ సిరప్ తన శరీరం మీద పడి చీర మీద పడి ఉండటంతో చాలా కష్టంగా ఉంటూ ఎదురుగా ప్రియాంష్ ఉన్నాడు అని కూడా గమనించకుండా తన శారీ పిన్ తీసేసి ఆ చీరని గట్టి గట్టిగా విదిలించుకుంటూ ఉంటుంది. అప్పుడే బయటకు అడుగు పెడుతూ ఉన్న ప్రియాంష్ ఆమెను అలా చూసి బయట అడుగు పెట్టలేక అలా చూస్తూ ఉండిపోయాడు. ఎందుకో ఆ క్షణం ఆమెను అలానే చూస్తూ ఉండాలి అనిపిస్తుంది. అర్ధనగ్నంగా కనిపిస్తున్న ఆమె అందాలు కనువిందు చేస్తూ ఉండటంతో చూపు తిప్పుకోలేకపోయాడు ప్రియాంష్. నార్మల్గా అయితే ఎప్పుడూ కూడా ఇలా చేయడు, కానీ ఆమెను మాత్రం చూడాలి అనిపిస్తుంది అతనికి. ఎంతకీ ఆ సిరప్ పోకపోవటంతో ఆమె కోపంగా ఉక్రోషంగా నాకే ఈ షుగర్ సిరప్ పోస్తావా, చూడు నేనేం చేస్తాను అంటూ అతని చేతిలో ఉన్న బౌల్ తీసుకుని అతని నెత్తి మీద బోర్లించేసింది. అప్పటి వరకు ఆమె ఎద అందాలు కనిపించి కనిపించక ఊరిస్తూ ఉండటంతో ఆ తన్మయత్వంలోనే ఉన్నవాడు ఇప్పుడు ఆమె తన నెత్తి మీద సిరప్ పోయటంతో తన కంటి చూపు ధ్యాస అంతా కూడా మరల్చి తన మీద పడిన సిరప్ని చూసుకుంటూ ఏం చేస్తున్నావే అంటూ తన నెత్తి మీద బోర్లించిన బౌల్ని చేతిలోనికి తీసుకుంటూ ఉక్రోషంగా అడుగుతాడు ప్రియాంష్. ఆ ఉక్రోషం పైకి మాత్రమే, లోపల మాత్రం నవ్వుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఆమె తనతో అంత క్లోజ్గా జోవియల్గా ఉండటంతో. తమరు చేసిందే నేను కూడా చేశాను, వెళ్ళండి ఇప్పుడు వెళ్ళి ఆ సిరప్ క్లీన్ చేసుకోండి. అదంతా క్లీన్ చేసుకునేసరికి ఎంత లేదు అన్న ఒక గంట టైం పడుతుంది, తిక్క కుదురుతుంది అయ్యగారికి అంటూ తను వాష్రూమ్లోనికి వెళుతూ ఉంటే అతను ఆమె చేతిని పట్టుకొని తన దగ్గరకు లాక్కొని, నాకే సిరప్ నెత్తి మీద పోస్తావా, ఇలా నువ్వు పోస్తుంటే నేను సైలెంట్గా నిన్ను చూస్తూ ఉంటాను అనుకుంటున్నావా అని తన నెత్తి మీద ఉన్న సిరప్ మొత్తం ఆమె చీరతో తుడుచుకుంటూ ఆమె బాడీ మెడ మీద నడుం మీద ఇలా తన తలని రుద్దుతూ తుడుచుకుంటూ ఉన్నాడు.
రేయ్ ఏం చేస్తున్నావురా, ఇప్పటికే ఈ చీరంతా నువ్వు పోసిన సిరప్తో తడిచిపోయింది, నా బాడీ అంతా కూడా అన్కంఫర్టబుల్గా ఉంది, చీమలు కూడా వచ్చేస్తాయేమో నువ్వు చేసిన పనికి, నువ్వు ఇలా చేస్తుంటే ఎలారా తట్టుకునేది అంటూ అతనిని వెనక్కి నెట్టాలి అని ట్రై చేసినా అతను ఆమెను వదిలిపెట్టకుండా ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని గట్టిగా పట్టుకున్నాడు. అప్పటి వరకు అతనిని వెనక్కి జరపాలి అని ప్రయత్నం చేసిన ఆమె అతని చేతులు ఎప్పుడైతే ఆమె నడుముని తాకాయో అలా స్టాచ్యూలా ఉండిపోతుంది. తన శరీరంలో ఒక్కసారిగా చిన్న కలవరం మొదలయ్యి కరెంటు షాక్ కొట్టినట్లుగా అయ్యి చిరుచెమటలు పట్టేస్తూ ఉండటంతో వణికిపోతూ ఉంటుంది. ఒక మగవాడి స్పర్శ తనకి అంత దగ్గరగా అలా తగలటంతో బిగుసుకుపోయింది అని చెప్పవచ్చు. కానీ అది ఏదీ కూడా ప్రియాంష్ గమనించే పరిస్థితుల్లో ఉండడు. ఆమె మీద అటాక్ చేస్తూనే ఉన్నాడు. అప్పుడే అటుగా వచ్చిన రచన వాళ్ళిద్దరినీ అలా చూసి నవ్వుతూ 4-5 ఫొటోస్ తీసుకుని వాళ్ళను డిస్టర్బ్ చేయకుండా డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయింది. అలా అతని తల మీద ఉన్న సిరప్ అంతా కూడా ఆమె శరీరం మీద రుద్దేస్తూ 5 నిమిషాలకు దూరం జరిపి, నా మీదే సిరప్ పోస్తావా, ఇప్పుడు వెళ్ళు, గంట అరగంట 2 గంటలు స్నానం చేస్తావో నేను చూస్తాను, ఆ సిరప్ తొందరగా పోదు నీకు అని అతను అంటే ఆమె ఏమీ మాట్లాడకపోవటంతో ఏం జరిగింది, ఇది ఇలా సైలెంట్గా ఉంది అని ఆమె బుగ్గ పట్టుకొని కదిలించటంతో అప్పుడు ఆమె తేరుకొని అతని వైపు సూటిగా చూడలేక వెనక్కి తిరిగి నిలబడింది. ఆమె ఫేస్లో ఆ క్షణం కనిపించిన సిగ్గు తనకి ఆనందాన్ని ఇచ్చింది. తను ఏం చేశాడో గుర్తుకు వచ్చి నవ్వుకుంటూ మరొకసారి ఆమెను వెనక నుండి నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కొని ఆమె భుజం మీద తన తలను పెట్టి, నాకు ఇలా నిన్ను పట్టుకొని ఉండటం చాలా బాగా నచ్చింది, నిన్ను వదిలిపెట్టాలి అని కూడా అనిపించటం లేదు, ఎప్పటికీ ఇదిగో ఇలానే ఉండిపోదామా అని అతను అడుగుతుంటే యామిని కళ్ళు పెద్దవి చేసుకుని అలా ఉండిపోయింది. సమాధానం మాత్రం చెప్పలేకపోయింది. అతని నుండి ఆమెకు దూరం జరగాలి అని ఉన్నా కూడా ఆ క్షణం ఆమె మనసుకి అనిపించదు. ఎందుకంటే అతని సాంగిత్యంలో ఆమె అలా ఉండటం తనకి చాలా బాగా నచ్చుతుంది కాబట్టి అతడి నుంచి దూరం జరగాలి అని కూడా అనుకోదు. ఆమె ఏమీ మాట్లాడకుండా పూర్తిగా తల అతని మీద వాల్చేసి అతని మెడ చుట్టూ రెండు చేతులు హారంలా వేసి కళ్ళు మూసుకొని ఉండిపోయింది. ఆమె మౌనమే అతనికి అంగీకారంలా అనిపిస్తూ అతనిని ఊరిస్తూ ఉన్న ఆమె నడుం మీద చేతులు వేసి నాట్యం చేయిస్తూ ఆమెను కదిలిస్తూ ఆమెలో పులకింతలు రేకెత్తిస్తూ ఉన్నాడు. ఆమెకు కితకితలుగా అనిపిస్తూ నడుము అటూ ఇటూ కదిలిస్తూ ఉంటుంది అతడు చేసే అల్లరి చేష్టలకి, చిలిపి పనులకి. కానీ అతని నుండి మాత్రం దూరం జరగదు. అలాంటి ఆలోచన కూడా ఇప్పుడు ఆమె మైండ్లో లేదు.
ఆమెను పూర్తిగా తన వైపు తిప్పుకొని ఆమె మెడ మీద ఉన్న సిరప్ను తన పెదవులతో తాగేస్తూ ఉండటంతో తన చేతిలో ఆమె చీర కొంగు నలిగిపోతూ ఉంటుంది. అతని మైకంలో పూర్తిగా ఆమె పడిపోయింది. అలా చేతులు రెండు బిగుసుకుంది. అతని మెడ చుట్టూ మొత్తం అతను ఆమె మెడ చుట్టూ మొత్తం తన తడి పెదవులతో సిరప్ని లిక్ చేస్తూ ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఆమె ప్రేమలో అతను అలా చేస్తున్నాడు అని కూడా అతను గ్రహించలేకపోతున్నాడు. ఆమెను చూస్తూనే తనని తాను నిగ్రహంగా ఉంచుకోలేక తన కళ్ళు చూపు మొత్తం కూడా పూర్తిగా ఆమె మీదే ఉండిపోవటంతో ఆమెను మరింత దగ్గరగా తీసుకొని షుగర్ సిరప్తో పాటుగా ఆమె ఫేస్ అంతా ముద్దులు పెట్టి లాస్ట్కి ఆమె పెదవులు అందుకోవాలి అని పెదవులకు దగ్గరకు వచ్చిన మరుక్షణం ఆమె కళ్ళు తెరుస్తుంది. అతను ఏం చేస్తున్నాడు అనేది గ్రహించి అంతవరకు అతను చేసింది అంతా ఓకే, కానీ అప్పుడు మాత్రం ఎందుకో అతన్ని దూరం నెట్టేసి వాష్రూంలోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అప్పటి వరకు అతను ఏం చేస్తున్నాడో కూడా తెలియని స్థితిలో ఉన్న అతను అప్పుడు ఆమె తనని వెనక్కి నెట్టేయటంతో తను చేసింది గుర్తుకు వచ్చి ఆమె వెళ్ళిన వైపే చూస్తూ, ఇదేంటి నేను ఇలా చేసేశాను అని తల వెనక చేతులు పెట్టుకుని 2 నిమిషాలు అక్కడే ఉండి ఎంతకు ఆమె బయటకు రాకపోవటంతో వాష్రూమ్ డోర్ దగ్గరకు వచ్చి నేను బయటకు వెళ్ళిపోతున్నాను అని ఆమెకు చెప్పి అక్కడి నుంచి స్పీడ్గా తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు వాయువేగంతో. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేకపోయాడు. అతడు వెళ్ళిపోయాడు అని అడుగుల చప్పుడు ద్వారా అర్థం చేసుకుని వెంటనే బయటకు వచ్చేసి డోర్ గడిపెట్టుకుని తలుపుకు ఆనుకొని అలానే ఉండిపోయింది. పెరిగిన తన గుండె వేగాన్ని అదుపు చేసుకోలేక ఆ గుండె సవడిని తగ్గించటానికి తన చేతిని గుండె మీద పెట్టుకుంటూ అతనికి కూడా తన మనసులో జరిగే ప్రకంపనలకి అర్థం ఏంటో తెలియక, నేనేంటి యామినితో కొత్తగా ఇలా బిహేవ్ చేశాను, తనంటే నాకు కోపం పగా కదా, నా ప్రేమను దూరం చేసింది అని తనని నేను ద్వేషిస్తున్నాను కదా, మరి నేను ఇలా ఎలా తనతో ప్రవర్తించగలిగాను అని అనుకుంటూనే మరొకసారి ఆమెతో అతను ఎలా ప్రవర్తించాడు అనేది గుర్తు తెచ్చుకుంటాడు. అదంతా తన కళ్ళ ముందు కదులుతూ ఉన్నట్లు ఉంటే ఇప్పటికీ కూడా ఆమె అతని చేతుల్లోనే ఉన్నట్లు అతనికి అనిపిస్తూ ఉండటంతో చాలా ఆనందాన్ని అనిపిస్తుంది.
తనకే తెలియకుండా తన పెదవుల మీద చిన్న చిరునవ్వు, పెదవులు అందంగా విచ్చుకుంటాయి. ఆ క్షణం అతను గ్రహించలేకపోతున్నాడు, కానీ ఆమెను ప్రేమిస్తున్నాడు. ఆమె కూడా అతడి ప్రేమను పొందటానికి సిద్ధంగా ఉంది. కానీ ఇద్దరి మధ్యలో కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి. అవి క్లియర్ అయిపోతే ఇద్దరూ ఒక జంటగా మారిపోతారు. కరెక్ట్గా అప్పుడే రణ్వీర్ ప్రియాంశికి ఫోన్ చేయటంతో కష్టంగా తన ఆలోచనలను వదిలి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో రణ్వీర్ చెప్పు, ఆఫీస్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందా, ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉందా అని అడిగాడు. బ్యాలెన్స్ ఏమీ లేదు సార్, అంతా కంప్లీట్ చేసేసాను. నేను కూడా ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాను. అదే విషయాన్ని మీకు చెప్పటానికి ఫోన్ చేశాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ ఫైల్ నన్ను తీసుకొని రమ్మంటారా, లేదంటే ఆఫీస్లోనే వదిలిపెట్టమంటారా అని అడిగాడు రణ్వీర్. ఫైల్ తీసుకొని రా, అక్కడ ఖచ్చితంగా అవసరం ఉంటుంది అని నేను చెప్పలేను, కానీ ఒకవేళ అవసరమైతే మనం మరలా ఇండియా రాలేం కదా, అప్పటికి అప్పుడు కష్టమైపోతుంది. అలానే దానిని ప్రింట్అవుట్ కూడా తీసి భద్రంగా పెట్టు. నా రూమ్ లాక్ కీస్ ఎక్కడ ఉంటాయో నీకు తెలుసు కదా, జాగ్రత్త అని ప్రియాంశు చెప్పాడు. తెలుసు సార్, మీరు చెప్పినట్లుగానే నేను ప్రింట్అవుట్ తీసి ఒకటి జాగ్రత్తగా పెడతాను అని వర్క్ గురించి మాట్లాడుతూ ఆ మాటల్లోనే ఇద్దరూ కాసేపు టైం స్పెండ్ చేశారు. అలా వాళ్ళిద్దరూ లగేజ్ ప్యాక్ చేసుకొని రూమ్లో నుంచి ఇద్దరూ ఒకేసారి బయటికి వచ్చారు. ప్రియాంష్ పైన ఉన్న తన రూమ్ నుంచి బయటకు వస్తే యామిని కింద ఉన్న రూమ్లో నుంచి బయటకు వచ్చింది. ప్రియాంష్ పైనుండి కిందకు వస్తూ ఉంటే యామిని తన రూమ్లో నుండి హాల్లోనికి వచ్చేస్తుంది. అతడు మాత్రం ఆమెను చూస్తూనే ఒక్కొక్క స్టెప్ కిందకు దిగుతూ ఉంటాడు. ఎందుకో ఆమెను అలా చూస్తూ ఉండటం తనకి బాగా నచ్చింది. ఆమె అతడి వైపు చూడలేక ఇబ్బందిగా తలను పక్కకు తిప్పుకుంటూ ఉంటుంది. ఇంతకుముందు అతడు చేసిన చిలిపి పనులు, అల్లరి పనులు అంతా కూడా ఇంకా తన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉండటంతో అది గమనించి ఆమె నుండి చూపుని పక్కకు తిప్పుకొని అక్కడ పనిచేస్తున్న వాళ్లకు లగేజ్ కారులో పెట్టమని చెప్పటంతో వాళ్ళు లగేజ్ అంతా కూడా తీసుకుని వెళ్ళి కారులో పెట్టారు. ఆమె చూపులు తడబాటు గమనించి నవ్వుకుంటూనే ఉంటాడు ప్రియాంష్. అతడి చూపు మాత్రం ఆమె మీదే ఉంది. అభినవ్, అంబిక ఇద్దరు నవ్వుతూ జాగ్రత్తగా వెళ్ళిరండి, మీరు వెళ్ళిన ప్రాజెక్ట్ కూడా సక్సెస్ చేసుకొని తిరిగి రావాలి అని మనస్ఫూర్తిగా చెప్పారు.
అలాగే అక్క, అలాగే సక్సెస్ చేసుకుని వస్తాం అంటూ అభినవ్ చేతులు పెట్టుకొని, అక్క జాగ్రత్త బావా, నువ్వు హాస్పిటల్కి వెళ్లకుండా తనని కనిపెట్టుకొని ఉండాలి, అది కూడా క్రూషియల్ టైం ఇప్పుడు అని చెప్పటంతో, అలాగే లేరా బాబు, ఒక్కసారి అలా జరిగింది అని ప్రతిసారి జరుగుతుందా, మీ అక్కని వదిలిపెట్టి నేనెక్కడికి వెళ్తాన్రా అని అన్నాడు అవి. ఎలా జరిగినా జరగకపోయినా నువ్వు మాత్రం అక్కని వదిలిపెట్టి వెళ్ళటానికి వీల్లేదు. ఒకవేళ నువ్వు అక్కని వదిలిపెట్టావో అక్క చేత నీకు విడాకులు ఇప్పించేస్తాను, జాగ్రత్త అని బెదిరించాడు ప్రియాంష్. వద్దురా బాబు వద్దు, హాస్పిటల్ లేదు ఏమీ లేదు, నేను ఇక్కడే మీ అక్క పక్కనే ఉంటాను, మీ అక్కని వదిలిపెట్టి క్షణం కూడా ఉండను, ఓకేనా అని చమత్కారంగా అన్నాడు అభినవ్. ఆ మాటతో ప్రియాంష్ నవ్వుతూ ఉంటాడు. హనీ, మామయ్య మీరిద్దరూ ఇప్పుడు అమెరికా వెళ్తున్నారు కదా, వచ్చేటప్పుడు నా కోసం నేను చెప్పినవి అన్నీ తీసుకొని రావాలి, మర్చిపోకూడదు అని అన్నది. సరేరా అలాగే తీసుకొని వస్తాను, ఈ చిట్టి తల్లి కోసం తీసుకొని రాకుండా ఉంటానా అంటూ హనీని ఎత్తుకొని ఇంటి నుంచి బయటకు వస్తారు. రచన హ్యాపీ జర్నీ వదిన అని యామినికి మాత్రమే చెప్పింది, ప్రియాంశకి మాత్రం చెప్పలేదు. ఫేస్ పక్కకు తిప్పుకుంది ఎందుకనో. ఏంటే హ్యాపీ జర్నీ అని నాకు చెప్పవా, మీ వదినకి మాత్రమే చెప్తావా అని ప్రియాంష్ అడిగాడు. చెప్పను, నీకు నేను చెప్పను అని ఫేస్ని మరోవైపు తిప్పుకున్నది యామిని. ఎందుకట, ఎందుకు చెప్పకూడదంటా నాకు అని అలిగినట్లుగా ఫేస్ పెట్టి ప్రియాంష్ అడిగితే అప్పుడు రచన ప్రియాంష్ దగ్గరగా వచ్చి, నీకు నేను ఆల్ the best చెప్పాలి అన్నయ్య, ఎందుకంటే ఒంటరి మనసులతో వెళుతున్న నువ్వు నిండైన మనసుతో వదిన మనసు గెలుచుకొని మీ ఇద్దరూ ఒక్కటే అన్నట్లుగా తిరిగి రావాలి, దానికోసం నీకు నేను ఆల్ the best చెప్తాను అని అన్నది. ఆ సమయంలో ఆమె చెప్పేది కూడా తనకు నచ్చి అవును కాదు అని ఏమీ చెప్పకుండా నవ్వుతూ రచన తల మీద చేతిని వేశాడు ప్రియాంష్. రజిత కూడా జాగ్రత్త అని ఇద్దరికీ చెప్పటంతో యామిని రజిత వైపు చూస్తే, ప్లీజే నువ్వు అనుకున్నది ఏమీ చెయ్యొద్దు, వాడు నీ మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నాడు అన్నట్లుగా యామిని వైపు చూస్తూ ఉంటుంది రజిత. మాటలు లేకపోయినా కళ్ళతోనే మాట్లాడుకుంటున్నారు. దానికి కూడా యామిని చిన్న చిరునవ్వు నవ్వి అప్పటికే కారు డ్రైవింగ్ సీట్లో ప్రియాంష్ కూర్చోవటంతో యామిని కూడా వెళ్ళి అతని పక్క సీట్లో కూర్చుంటుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ భాగంలో ఏం జరుగుతుందో చూద్దాం. యామిని తన గురించి రజిత